పర్యాటక ఆరోగ్య ఆతిథ్య గమ్యస్థానంగా విశాఖ రిషికొండ భవనాలు భూముల అభివృద్ధికి ప్రఖ్యాత ఆతిథ్య సంస్థల ఆసక్తి. జోధ్పూర్లోని ఉమైద్ భవన్ల అభివృద్ధి చేసేందుకు ముందుకు. పర్యాటక అభివృద్ధి సంస్థ అభిప్రాయ సేకరణకు నలభై ఐదు మంది హాజరు. ఏదైతే పర్యాటకానికి కేంద్ర బిందువుగా తీర్చిదిద్దేందుకు రిషికొండపై భవనాలను అభివృద్ధి చేయాలన్నారు. దీంట్లో ఫెమా సంస్థ అంట, Lemon Tree, Indian hotel, Mahindra group, Marriott hotel, Varun Motors, Patanjali, Meglan Leisures వీళ్ళందరూ వచ్చారంట. ఏదైతే వచ్చి మాకు అక్కడ ఆ తొమ్మిది ఎకరాల భూములు ఇచ్చేస్తే మేము డెవలప్ చేసేస్తాం, రిషికొండ కూడా మాకు ఇచ్చేసేయండి అని. అంటే రిషికొండని రిషికొండ ఫర్ సేల్ తొంభై తొమ్మిది పైసలకైతే కాదులే, కొంచెం ఎక్కువకే రిషికొండను కూడా అమ్మకానికి పెట్టేశారు. ఇప్పుడు అది పర్యాటక ఆరోగ్య ఆతిథ్య గమ్యస్థానం అయిపోయిందంట. అందుకని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తారంట. జగన్ గారు కట్టినప్పుడు బోడిగుండు అయింది. ఇప్పుడేమో అక్కడ బిల్డింగ్ కట్టంగానే జగన్ గారు కట్టిన బిల్డింగ్ ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే అద్భుతంగా అభివృద్ధి చెందిద్దంట. ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉంటే జరగదంట. మొత్తం రాష్ట్రాన్ని మొత్తాన్ని అమ్మకానికి పెట్టేశారు. తొంభై తొమ్మిది పైసలకు భూములు అమ్ముతారు, వంద రూపాయలకు మెడికల్ కాలేజీలను అమ్ముతారు, హాస్పిటల్ని అమ్ముతారు, రోడ్లు అమ్ముతున్నారు ప్రైవేట్ పరం, టూరిజం హోటల్ను ప్రైవేట్ పరం. ఇప్పుడు చూస్తే రిషికొండను కూడా ప్రైవేట్ వాళ్ళకి. మరి ఇప్పుడు ఏం సమాధానం చెబుతారు? రిషికొండను బోడి గుండె అయ్యింది అన్నాళ్ళు ఇప్పుడు మరి ప్రైవేట్ వాళ్ళు విగ్గు మీద కడతారు. అక్కడ హోటళ్ళు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే విగ్గు మీద కడతారా? జగన్మోహన్ రెడ్డి గారు గుండు కొట్టి కొట్టాడా? రిషికొండ లాంటి ప్రభుత్వంలో ప్రభుత్వ భవనాలు, అద్భుతమైనటువంటి ప్రభుత్వ భవనాలు ప్రజల ఆస్తిని ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు ఈ ప్రభుత్వం అంటేనే ఏ విధంగా దోపిడీకి మార్గాన్ని సుగమం చేసుకున్నారో. దోపిడీకి కాదేది అనర్హం. దోపిడీకి రిషికొండ కూడా వీళ్ళకి రిషికొండను కూడా దోపిడీకి వాడేస్తున్నారు. దోచుకునేటటువంటి కార్యక్రమానికి రిషికొండ కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు అనేది క్లియర్.